చాలా రోజుల తర్వాత మా గొర్రెని మీ ముందు చూపిస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడు, ఈ మేకపోతు పిల్ల ఈ తొలిసూరు మరకకు పుట్టడం జరిగింది. చాలా యాక్టివ్ అంటే చాలా యాక్టివ్ ఉంటుంది. ఎందుకంటే ఇంకో మేకవి కనిపించిన మేకవి రెండు పిల్లలు కుక్కలు కొరికేయడం వల్ల చనిపోయినాయి గతంలో. దాని దగ్గర పాలు కూడా ఇది తాగుతుంది. ఇది ఇంకో మేక మరక కూడా, ఇంకో వేరే తొలిసూరు మేక మేక కూడా ఒక తొలిసూరు మేక మరక పుట్టింది, అది కూడా కొన్ని తాగుతుంది. ఇవి చాలా యాక్టివ్ ఉంటాయి. అల్పం అంటే మామూలు అల్పం చేయవు, అసలు అంత యాక్టివ్గా ఉంటాయి ఈ యొక్క పిల్లలు. ఇవే మా గొర్రెలు. ఇవాళ చూపిద్దాం అనుకున్నా కదా, ఒక రెండు పిల్లలు పుట్టడంతో ఆ రెండు పిల్లల్ని ఇంట్లో వేస్తున్నారు. అంటే ఒక ఐదు ఆరు రోజుల తర్వాత గొర్రెలతో పోతాయి కదా, అప్పుడు అందుకని వాటిని దాంట్లో వేయడం జరుగుతుంది. మొత్తానికైతే ఈరోజు మా గొర్రెలని మీకు ముందు చూపిస్తున్నాను. చూడండి ఎట్లా ఉన్నాయో. చాలా రోజులు అయిందట్టుంది. కానీ మన ఛానల్లో ఇప్పటి నుంచి ప్రతిరోజు ఏదో ఒకటి సంతల వీడియోలు కానీ బయటి వీడియోలు కానీ మన మనవి కానీ ఏదో ఒకటి. ఇగో ఈ గొర్రెపోతు మనం పిలిస్తే వచ్చే గొర్రెపోతు కదా, చూపిస్తున్నాను మీకు అందరికీ. కాకపోతే బాధాకరం ఏంటంటే దీన్ని అమ్మడం జరిగింది. అసలు ఏంటంటే ఇక అమ్ముకోవడం జరిగింది. పన్నెండు వేల రూపాయలకు అమ్మకం జరిగింది. కానీ అది మన దాంట్లోనే ఉంటుంది. అలా పన్నెండు వేలు వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ ఏదో ఒకటి చేసి అలా పన్నెండు వేలని వాళ్ళకి ఇవ్వాలి. కానీ వాళ్ళు ఏమంటారు అంటే మీకు కూలీ ఇస్తాము, అది కాయండి, కొద్ది రోజులు ఆగాలి మాకు అని వాళ్ళు అంటున్నారు. కానీ ఏమైతే చూద్దాం.